అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. అయితే మరి మనము తెనాలి రామకృష్ణ గురించి కొన్ని కథలు చెప్పుకుందామా? అయితేని ఆయన చిన్నప్పుడు ఆయన బాల్యం ఎలా జరిగింది, విద్యాభ్యాసం ఎలా జరిగింది అనేది తెలుసుకుందామా? తెనాలి రామకృష్ణ అంటేనే హాస్యం, ఆయన చూస్తేనే హాస్యం అన్నమాట. అది అది ఒకప్పటి మాట. రామకృష్ణ కథలు విన్నా ఎంతో సంతోషంగా ఉంటుంది మనకి. హాస్యానికి మారుపేరు ఆయన. చిన్నతనంలో ఏం చేసేవాడంటే చాలా పెంకిగా ఉండేవాడు. పిల్లలతోని పోట్లాటలే, అల్లరి పనులు. పిల్లలు సాహసంతో ఏం చేశాడంటే అతను ఇంటి పట్టున ఉండేవాడు కాదు. తల్లి గారాబం వల్ల మరింత దుడుకుగా ఉండేవాడు అనమాట. అయితే సాటి పిల్లలు రామకృష్ణ అంటే చాలా ఇష్టం వాళ్ళకి. చిన్నప్పటి నుంచి కూడా హాస్యశాస్త్రలు సహ సహవాసం చేసి పిల్లలు అతన్ని క్షణం కూడా వదిలేవాడు కాదు. అటువంటి బాలుడు ఎలా చదువబ్బుతుందండి? అబ్బదు కదా. నిజంగా అందరూ కూడా సొంట సొంటలాగే తిరిగేవాడు. అలాగే అతనికి ఎన్ని వాళ్ళు వచ్చినాయి అంటే పన్నెండు సంవత్సరాలు వచ్చేసినాయి. మహాకవులు కావాలంటే ఎక్కడో ఒకరోజు దశ తిరుగుతుందండి. వాళ్ళు మళ్ళీ గొప్ప కవుల కింద అవ్వడానికి అవకాశాలు వస్తాయి. అలాంటి సమయంలో రామకృష్ణ గారికి ఆ పన్నెండు సంవత్సరాల వయసులో మాత్రమే ఆయన ఆడుకున్నాడు. తర్వాత మహా గొప్ప కవి అయిపోయాడండి. ఎలాగయ్యాడో విందామా? రామకృష్ణుడు అలవాటుగా ఆడుకుంటూ ఉండగా అక్కడ ఒక సన్యాసి వచ్చాడు. రామకృష్ణ దగ్గర పిలిచాడు. పిలిచి తనతో పాటు ఊరి చివరున్న కాళికా అమ్మవారి గుడికి తీసుకెళ్ళాడు. అక్కడ ఆ పిల్లవాడికి ఒక మంచి మంత్రాన్ని నేర్పించాడు. నాయనా, నువ్వు భవిష్యత్తులో ఎంత గొప్పవాడివి కాగలవో నేను ఉపదేశించిన ఈ మంత్రము నీకు అన్ని వేళలా అన్ని విధాలుగా రక్షాకలంలో రక్షాకవచంలో ఉంటుంది. దీన్ని నువ్వు దీక్షగా జపించి అమ్మవారికి కృపకి దగ్గరవుతావు. నీకు ఇంక తిరుగుండదు. నువ్వు ఆడిందాట పాడింది పాట చక్కగా అలా జరుగుతుంది నీకు అని దీవించి ఆ సన్యాసి వెళ్ళిపోయాడు. అందరి పిల్లలాగే అందరినీ వదిలి నాకేందుకు ఈ మంత్రం ఉపదేశించాడు ఈ తిక్క సన్యాసి అని అనుకోకుండా ఎందుకు చెప్పాడో ఏమిటో అనేసి రామకృష్ణుడు ఏం చేశాడంటే చాలా ధైర్యంగా అమ్మవారి ఎదురుగా కూర్చుని మట వేసి కూర్చున్నాడు. చక్కగా అమ్మవారికి మంత్రజపం చేస్తున్నాడు. అర్ధరాత్రి అయింది. అయినా రామకృష్ణుడు ఆ దీక్షలోంచి విడవలేదు.
భోజనం లేదు, తిండి తినలేదు, ఎక్కడికి అన్నిటికీ ఎన్ని వేల మంత్రాలు జపం చేసేసాడు అలా కూర్చుంటూ. కాళీమాత ఆ బాలుని చూసింది, ముచ్చటేసింది ఆమెకి. ఈ ఆ అంబ తేజస్సుతో ఏం చేసిందంటే, మరి బాబు చిన్నపిల్లవాడు కదా, పన్నెండేళ్ల వాడంటే వాడికి ఏం తెలుస్తుంది మరి, ప్రసన్నమై బాలుడు ఆ బాలుడు ఎదురుగుండా నించుంది. నిజంగా కాళీమాత ఉగ్రరూపానికి ఎవరైనా జడుచుకుంటారు కదా, అటువంటిది ఈ అబ్బాయి చాలా నిర్భయంతంగా నిర్భయంగా ఉన్నాడు. అర్ధరాత్రి అనుకోకుండా కూడా భయపడలేదు. ఆశ్చర్యం కలిగింది. అప్పుడు అమ్మవారు అంటుంది, నన్ను చూస్తే నీకు భయం వేయట్లేదా అని అడిగింది. చేతులు రెండు నడుము కానించి తల్లిని చూసి, భయపడే పిల్లాడు ఎక్కడున్నాడా ఉంటాడా, భయపడని భయపడే పిల్లాడు ఎక్కడైనా ఉన్నారా అని రామకృష్ణ సమాధానంతో మరింత ఆనందించి, నీకేదైనా వరం కావాలంటే ఇస్తాను, కోరుకో అంది. ఆడుకోవాల్సిన ఈ వయసులో పెద్దవాళ్ళంతా నన్ను చదువుకోమంటూ శిక్షించేస్తున్నారు. కాసేపు కుదురుగా కూర్చుందామనుకున్నా తాటా గ్రంథం పట్టేసరికి చెప్పరానంత నిద్ర వచ్చేస్తుంది. నాకు ఈ బాధ తప్పించి అనాయాసంగా నాకు ఖచ్చితంగా చదువు వచ్చేలా నేర్పించమ్మా తల్లి అన్నాడు. ఈ పెద్దల పోర పడలేకపోతున్నాను అంటూ తల చేత్తో పుచ్చుకొని కూర్చున్నాడు. ఈ కొంటె కుర్రవాడికి ఈ రీతికి అమ్మవారు చూసి చాలా సంతోషపడింది. సరే బాలక, నువ్వు కోరింది అనుగ్రహిస్తాను. చదువు దేనికి? జీవితం పరిపూర్ణంగా అనుభవించగల ధన సం సాధన కోసమే అని కొందరు, తనకు నా తాను తెలుసుకుని పరితత్వం ఏమిటో గ్రహించగలని అపార జ్ఞానం కోసం కొందరు భావిస్తూ ఉంటారు. ఎవరెలా భావించినా నీవు చెప్పిన ప్రకారము నీకు ఎలా కావాలంటే అలా నేను అనుగ్రహిస్తాను అని చెప్పి ఒక చేత వెండి గిన్నెలోని పాలు, ఇంకో చేత వెండి గిన్నెలోనేమో పెరుగు అమ్మవారు కదా సృష్టించింది. పాలు తాగితే విద్యావృద్ధి విద్యా ప్రాప్తిస్తుంది, పెరుగు తీసుకుంటే డబ్బు వస్తుంది. ఏం కావాలో రెండిట్లో ఏదో ఒకటి తీసుకోమని చెప్పింది. ఒక క్షణం ఆగి, అమ్మా ముందుగా ఈ రెండు గిన్నెల్లో నా చేతిలో ఉంచు, ఏది కావాలో తేల్చుకుంటాను అంటూ రెండు గిన్నెలు అందుకున్నాడు రామకృష్ణుడు. కాసేపు అటు ఇటు చూసి రెండు గిన్నెలు చిటికలో గబుక్మని అంబకు ఆశ్చర్యం వేసేసింది. తన మాట పాటించి ఏదో ఒకటే తీసుకుంటాడు అనుకుంటే ఆయన ఏం చేశాడు, రెండు కలిపి తాగేశాడు. వెంటనే అమ్మవారు పది తలలతోటి ఇరవై చేతులతోటి ఆయుధాలతోని మహాభయంకరమైన రూపం దర్శనమిచ్చేసింది. నిజంగా ఆ రూపం చూస్తే ఎటువంటి వాళ్ళకైనా భయం వేస్తుంది. కానీ రామకృష్ణుడికి నవ్వొచ్చింది. పకాలు నవ్వాడు.
అంటూ. జనని, నాకు సందేహం, రెండు చేతులు చేదు చీదుకోలేక రంపపట్టి నేను నానా యాతన పడుతున్నాను. ముక్కు పిండి పడిసం పడితే నువ్వెలా బాధపడేది తలుచుకుని నవ్వొస్తుంది అన్నాడు రామకృష్ణుడు. రామకృష్ణుడు కొండి ప్రశ్నలకి తల్లికి కోపం పోయింది. అయినా తన పట్ల ఆ కుర్రవాడి భయభక్తులకి అలాగే నిల్చుండిపోయి, రామకృష్ణ, నేను నీకు చెప్పిందేమిటి, నువ్వు చేసిందేమిటి? ఒక గిన్నెలో మాత్రమే తీసుకోమంటే రెండు గిన్నెలు తీసేసుకుంటావా అని గట్టిగా అరిచింది. అమ్మా, ఒక్క విద్య వల్లనే ధనం సంపాదించడము అన్ని వేళ సాధ్యం కాదు తల్లి. విద్య ధనం రెండూ కావాలి. అందుకే నేను అలా చేశాను, అంతే, నా తప్పు మన్నించమ్మా అన్నాడు, వేడుకున్నాడు. ఈ జగన్మాత ప్రసన్నాలే రామకృష్ణపై ఏం చేసిందంటే పరిపూర్ణంగా కటాక్షాన్ని ఇచ్చింది. రామకృష్ణ, నీ మాటలతో చేష్టలతో నన్నే మైపరిపించిన నీ ప్రతిభ ఇంకా వెయ్యి కాలాల పాటు వికసిస్తూ ఉంటుంది. ఆ చిరకాలంలో నీవు నీ విద్యుత్ నీ విద్యతోనూ నీ చర్యలతోనూ నువ్వు వికట కవివై రాజసన్మానం అందుకుని ఆజన్మాంతం సుఖ సంతోషాలతో ఉంటావు అని నిండుగా దీవించి అమ్మవారు అదృశ్యమైపోయింది. కాళీమాత ప్రసన్నరాలైందంటూ రామకృష్ణుడు చెప్పిన మాటలు అందరికీ నమ్మశక్యం కానంత వరకు చిత్రంగానే అనిపించాయి అన్నమాట. అంటే నాకు అమ్మవారు ఇలాగా విద్యని ఇచ్చింది అని అంటే ఎవరు నమ్ముతారు? ఎవరు నమ్మరు కదా. అతని మాటలు ఎవరన్నా కూడా వినిపించుకోవట్లేదు ఎవరు కూడా అసలు. అక్కడి నుంచి అతనికి నోటుంటే పద్యాలు వచ్చేస్తున్నాయి. పొట్ట చించుకున్న అక్షరం ఒక్కరాని రామకృష్ణుడు ఏమిటి ఇంత కవిత్వము, ఇంత ఏంటి పరాశక్తి ఏమైనా కరుణించిందా అని అందరూ కూడా అనుకున్నారు. అనుకున్న తర్వాత అది మొదలు రామకృష్ణుడికి సాటివారితో గౌరవవాదాలు పెరిగిన పరిస్థితుల్లో మార్పేం రాలేదు. పద్దెనిమిదేళ్ళు గడిచిపోయాయి. రామకృష్ణుడి తండ్రి పరలోకగతుడే కుటుంబ భారం ఆ యువకుడిపైన పడింది. కష్టాలు అతని చుట్టూ చేరాయి. వీరిని వారిని అందరిని అడిగి రోజులు భారంగా వెళ్ళబుచ్చుకుంటుంటే రాజాశ్రమం పొందితే తప్ప, రాజుగారి దగ్గరికి వెళ్తే తప్ప కవిత్వాలు సరైన ఆదరణ ఉండదని ఆయనకి రామకృష్ణుడికి తెలిసింది. ఆంధ్రభోజుడని, కవి పక్షపాతి అని పేరుగాంచిన శ్రీ కృష్ణదేవరాయల ఆస్థానంలో చేరి రోజులు సుఖంగా వెళ్ళబుచ్చుకుంటూ తన కాళీవరప్రసాదం వశాన అబ్బిన పాండిత్యాన్ని సార్థకం చేసుకోదలిచాడు రామకృష్ణుడు. శ్రీకృష్ణదేవరాయలను దర్శించుకోవాలంటే ఆ ప్రభువుతో చనువుగా మెలిగినప్పుడు వారి పలుకుబడి అండ ఉండాలి కదా. మనం ఎవరన్నా పెద్దవాళ్ళని కల కలవాలంటే ముందుగా మనం ఏం చేయాలి? వాళ్ళతో మాట్లాడడానికి అవకాశాన్ని కల్పించుకోవాలి కదా. మరి మొదట రాజస్థాన్లో స్థానంలో ప్రవేశించడం అంటూ జరిగితే కదా ఎవరైనా తన ప్రతిభను గుర్తించేది. మరి రాయలవారి దగ్గర మాట చెల్లే ప్రముఖులు అతి కొద్దిమంది. అందులో మహామంత్రి తిమ్మరుసు. ఆ ఉన్న కవుల్లో అతను పెద్దవాడు. సార్థక నామధేయుడు అల్లసాని పెద్దన్న, మంత మతదీక్ష ఇచ్చిన గురువు తాతాచార్యులు, వీళ్ళే బాగా ముఖ్యమైన వాళ్ళు. వారిలో ఒక్కరి ద్వారా ప్రభువుని కలుసుకున్నా కానీ రాజస్థానంలో కొలువు దొరికినట్టే కదా, నాకు ఉద్యోగం దొరుకుతుంది కదా. వైష్ణవ శ్రేష్ఠుడు తిరుమల తాతాచార్యుల్ని అడిగాడు, ఆశ్రయించాడు రామకృష్ణుడు. అతనికి అసూయ చాలా ఎక్కువ. తనని దర్శించి ఆర్జించవచ్చిన తొలి రోజులోనే రామకృష్ణుడు పాండిత్యానికి ఆశ్చర్యంతో కూడిన అసూయ అసూయపడ్డాడు అతను. ఎన్నిసార్లు తాతాచార్యుల్ని దర్శనం చేసుకున్నా ఇదిగో రేపు, అదిగో రేపు వెళదాంలే అని అనుకునేవారు అనమాట. కానీ రాజు రామకృష్ణుడికి రాయలవారి దర్శనం కలగలేదు. కవి హృదయం కవికే తెలుస్తుందని నిజము చేస్తూ రామకృష్ణుడు ప్రతిభా విశేషాలు గుర్తించిన వాడు మొట్టమొదటి అల్లసాని పెద్దన్న. ఆయన విన్నాడు, ఓ రామకృష్ణుడు చాలా తెలివైనవాడు, చక్కని పాండిత్యం గలవాడు అనుకున్నాడు. రామకృష్ణుడు దీనావస్థ చలించి వెంటబెట్టుకుని రామకృష్ణుని రాయలవారి దగ్గర పరిచయం చేసేశాడు. ఎవరు? మన పెద్దన్న గారు. అయితే శ్రీకృష్ణదేవరాయలు స్వయంగా కవి పండితుడు. శ్రీగంధంలో కర్పూరం కలిసిన చందంగా ఈ రెండు ప్రవృత్తులు ప్రభువులో ఉండడం అరుదు. మొదటి దర్శనంలోనే రామకృష్ణుడు పాండితి పాండిత్యం అంతా రాయలవారికి చాలా బాగా అర్థమైంది అని చెప్పి ఈయన మాట్లాడిన మాటలన్నీ కూడా ఆస్థానిక హోదా ఇచ్చి రామకృష్ణుని గౌరవంగా ఉంచారన్నమాట. వాళ్ళ దగ్గర ఉంచుకున్నారు, గౌరవ సన్మానాలు సత్కారాలు చేశారు. అయితే సరే మరి ఒక అల్లరి పిల్లవాడు చక్కగా కాళీమాత దైవం వల్ల, కాళీమాత దర్శనం వల్ల అతను గొప్ప కవిగా మంచి ఆస్థానంలో, రాయలవారి ఆస్థానంలో కవిగా ఉన్నాడు. ఎంతో పాండిత్యం సంపాదించాడు. రాజుగారు శ్రీకృష్ణదేవరాయలు కూడా ఆయన్ని దగ్గరే పెట్టుకున్నాడు అనమాట. చిన్న కథ తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.